హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing great, well and healthy. So నేను ఇది ఈరోజు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న బ్రాంచ్కి వచ్చేసాను. మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా తీసుకొచ్చానండి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి టూ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో ఒకటి వచ్చేసి నేను బనారసి జార్జెట్ చూపిస్తున్నాను అండ్ ఇంకోటి వచ్చేసి Semi kathan sarees. సో ఈ టూ కలెక్షన్స్ కూడా ఈ రోజు మన ఎపిసోడ్ లో మీరు చూడబోతున్నారు. సో మీ ఫేవరెట్ వన్ ఏదన్నా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మా WhatsApp number nine zero six double nine seven four triple nine కి సెండ్ చేసేయండి. సో ఇప్పుడైతే కనుక నేను డ్రేప్ చేసుకునే శారీతో స్టార్ట్ చేసేస్తాను. చూసినట్టయితే మనకి ఇది చక్కగా ఫ్యామిలీ మ్యాచింగ్ బ్లూ కాంబినేషన్ లో వచ్చిందండి. సో చాలా ప్రిటీగా ఉంది శారీ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. First thing is light weight గా ఉంది అండ్ బ్యూటిఫుల్ శారీ. సో మనకి ఇది టూ షేడ్స్ లో వస్తుంది. త్రూ అవుట్ బాడీ అంతా కూడా జాల్ డిజైన్ ఇచ్చేసారు బోత్ the zaris use చేస్తూ. అండ్ బార్డర్, సో బార్డర్ లో కూడా మనకి ఇలా ఫ్లోరల్ జాల్ తీసుకున్నారు. And this is the pallu. So both the zaris use చేశారు along with this beautiful tassels వచ్చాయి. అండ్ ఈ సారీకి బ్లౌజ్ కూడా మనకి ఇలా సెల్ఫ్ లోని టూ కాంబినేషన్స్ లో ఇచ్చారు. అండ్ ఇప్పుడైతే కనుక ఇందులో వేరే కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అనదర్ లవ్లీ సారీ మనకి వైలెట్ కలర్ లో, such a pretty saree. And drape చేసుకున్నప్పుడు అయితే చాలా ఎలిగెంట్ గా కనిపిస్తారండి. సో మనకి ఇక్కడ బోత్ the sarees use చేస్తూ జాల్ డిజైన్ తీసుకున్నారు through out body. And self లోనే మనకి ఇలా బార్డర్ ఇచ్చేసారు, బోత్ the sarees use చేశారు బార్డర్ లో కూడా. అండ్ మనకి ఇక్కడ డైమండ్స్ అండ్ ఫ్లోరల్ జాల్ ఇచ్చారు పళ్ళు. సో ఈ శారీకి బ్లౌజ్, సో ఇలా ఫ్లోరల్ బుటీస్ ఇచ్చేసారు సెల్ఫ్ లో. సో సీ బ్లూ కలర్ లో ఇంకొక లవ్లీ శారీ పళ్ళు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా స్మాల్ బుటీస్ తీసుకున్నారు. శారీ అయితే సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంటుందండి. ఒక వైబ్, ఒక మంచి ఫెస్టివ్ వైబ్ చాలా బాగా అనిపిస్తుంది శారీ కలర్ అండ్ ఈ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా ప్రిటీగా ఉంది. సో ఈ రోజు నేను చూపిస్తున్న ఎపిసోడ్లో మీకు ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అలాగే వాట్సాప్ వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి వీడియో కాలింగ్లో కూడా శారీ డీటెయిలింగ్ అంతా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. సో పొంగల్ వచ్చేస్తుంది కదండి, అందరూ షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసారు అనుకుంటున్నాను. If in case start చేయకపోతే కనుక వెంటనే షాపింగ్ స్టార్ట్ చేయండి. మన దగ్గర న్యూ అరైవల్స్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి, that too in weavers price. So మనం very recently Kukatpally K P H B road number త్రీలో న్యూ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా మనకి ఈ కలెక్షన్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి, that too in weavers price లోనే. సో వన్స్ మీకు అది దగ్గర ఉంటే కనుక విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి. అండ్ అలాగే ఈ బ్రాంచెస్ కూడా మీకు దగ్గరగా ఉంటే you can visit the store. So ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కాంబినేషన్ తో తీసుకున్నారు. Such a pretty saree. And మనకి రెడ్లోనే ఒక ట్రెడిషనల్ కలర్ ఉంటుంది కదా, I mean traditional vibe ఉంటుంది. ఎల్లో కానివ్వండి, రెడ్ కానివ్వండి, ఒక ట్రెడిషనల్ వైబ్ వచ్చేస్తుంది ఈ కలర్స్లోనే. So this is a semi katan sarees అండి. నేను ఇందాక వరకు మీకు బనారసీ జార్జెట్ చూపించాను. సో ఇవి వచ్చేసి Semi కథాన్ చూపిస్తున్నాను ఇక్కడ నుంచి. సో సిల్వర్ సారీ యూస్ చేశారు, అంతా కూడా మనకి ఫ్లోరల్ బుటాస్ అనేవి తీసుకున్నారు. అండ్ మనకి బాడీ కూడా మనకి టూ షేడ్స్ లో ఉంది. This is the border, self లోనే ఫ్లోరల్ జాల్ and diamond checks inside florals, అలాగే లీఫ్ జాల్, డ్రాప్ స్టైల్ జాల్ పళ్ళు.
పళ్ళు చాలా గ్రాండ్గా కనిపిస్తుంది because of that silver zari. మనకి కలర్ మీద సిల్వర్ జరీ చాలా ఎక్కువ హైలైట్ అవుతుంది. సో ఫ్లోరల్ బుటాస్ అనేవి తీసుకున్నారు, విత్ బార్డర్ ఇచ్చారు బ్లౌజ్ సెల్ఫ్లోనే. సో ఇందులోనే మనకి వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో మనకి యాపిల్ గ్రీన్లో ఇంకొక colour option, lovely sari. So family matchings green తో వచ్చిందండి మనకి. ఇక్కడ టూ షేడ్స్ తీసుకున్నారు, pastel and darker shade of green. So same pattern ఉంది. And this is the third colour option we are seeing. So ఇప్పుడు నేను చూపించేవి కాకుండా మన దగ్గర ఇంకా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, వేరే ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఆ ప్యాటర్న్స్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా చూడాలనుకుంటే కనుక అండ్ అలాగే ప్రైజింగ్ అండ్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవాలనుకుంటే పింగర్స్ టు వాట్సాప్ నెంబర్ అండి, ఉన్న కలర్ ఆప్షన్స్ అండ్ ప్యాటర్న్స్ అన్ని చూపిస్తాము. అండ్ డీటెయిలింగ్ చూడాలనుకుంటే క్లియర్ డీటెయిలింగ్ వాట్సాప్ వీడియో కాలింగ్లో చూపిస్తాం. అలాగే ప్రైజింగ్ అండ్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాం. అండ్ ఇంకో డార్కర్ షేడ్ అండి, ఎక్కువ గర్ల్స్ పింక్ లైక్ చేస్తారు. సో మనకి ఇవి కూడా టూ షేడ్స్లో వచ్చింది ఈ సారీ కూడా, సేమ్ ప్యాటర్న్ ఇంకో కలర్ ఆప్షన్ ఇది. సో అనదర్ లవ్లీ శారీ అండి మనకి పర్పుల్ కలర్లో ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి floral butas bigger and smaller size లాగా తీసుకున్నారు. కొంచెం లిల్లీస్ అండ్ మారీగోల్డ్ ఫ్లోరల్స్ తీసుకున్నారు. సో చాలా ప్రిటీగా ఉంది, సింపుల్ గా తీసుకున్నారు శారీ మనకి బాడీ డిజైన్ అనేది. And this is the border self లో వస్తుంది. ఇలా చెక్స్ తీసేసుకుని బ్యాక్గ్రౌండ్ లో అండ్ అక్కడ మనకి పైన ఫ్లోరల్ బంచెస్ అనేవి వచ్చాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ సింపుల్ గా విత్ బార్డర్ ఇచ్చారు. సేమ్ ప్యాటర్న్ లో ఇంకో colour option we are seeing. So చూసారు కదండి beautiful collection of Banarasi georgette and అలాగే Semi kathan sarees two collections కూడా నేను ఈ ఎపిసోడ్ లో చూపించడం జరిగింది. మీ ఫేవరెట్ వన్ ఏదన్నా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేసేయండి. అండ్ సేమ్ నెంబర్ పైన వాట్సాప్ వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మా Branches వచ్చేసి L B Nagar near metro station, Saroornagar near Sharada theatre and అలాగే ఇంకొకటి వచ్చేసి వెరీ రీసెంట్లీ ఇది లాంచ్ చేసామండి కూకట్పల్లి కేపీహెచ్బీ రెండు మచ్చడి దగ్గర. సో ఈ త్రీ Branches లో మీకు ఏది నియర్ బై ఉన్నా సరే స్టోర్ విజిట్ చేసేయండి, హ్యాపీగా షాపింగ్ చేసేయండి. ఎందుకంటే పొంగల్ వచ్చేస్తుంది, ఈ Sarees షాపింగ్ అండ్ ఊర్లకు వెళ్తాము అండ్ రిలేటివ్స్ కి బట్టలు కొంటాము అండ్ అలాగే మనం తీసుకుంటాము. So three days of festival కాబట్టి త్రీ డేస్ కూడా కొత్త బట్టలు వేసుకుంటాము. సో అలాగా బోల్డ్ అని బట్టలు కావాలి కదా, చాలా కైండ్ ఆఫ్ Sarees ఇప్పుడు మనకి న్యూ అరైవల్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి, that in reverse price. So ఈ టైంలో మనం ఈ బ్యూటిఫుల్ Sarees అన్ని గ్రాప్ చేసుకుంటే గనక అండ్ ఆ ఫెస్టివల్ వైబ్ లో మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. సో ఇదన్నమాట వాళ్ళకి లవ్లీ ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఎపిసోడ్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంటే then Shweta signing off, bye.